Welcome back T G N Bharat News Channel.
ఈరోజు మున్నూరు కాపుల ఆత్మీయుల సమ్మేళనానికి మా ఆఫీస్పేట నుంచి ఒక వెయ్యి మందితోటి మన ఈ యొక్క ఎర్రగడ్డ ముస్తాపేట్ ఒక ఫంక్షన్ హాల్కి వెళ్ళడం జరుగుతుంది. మా యొక్క ఆఫీస్పేటలో మున్నూరు కాపులు ఒక వెయ్యి కడప ఉంటుంది. ఈ యొక్క మా యొక్క మున్నూరు కాపులు మన తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఉంది. ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ప- చిన్న చూపు చూస్తుంది. మాకు ఒక కార్పొరేట్ సీట్ కానీ, ఒక మంత్రి పదవి కానీ ఏది ఇవ్వడం లేదు. దీనిపైన మేము మున్నూరు కాపులు అందరం చాలా పెద్ద ఎత్తున మా యొక్క అందరం కలిసి, మేము మున్నూరు కాపులం అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని మాకు కూడా ఒక గవర్నమెంట్లో ఒక స్థానం కల్పించాలి. మేమంతా రైతు బిడ్డలం, మాకు ఏదైనా కా- కార్పొరేట్ కావాలి. ఎందుకంటే మేము పండించే రైతు, మేము పండి రైతులం కాబట్టి మాకు కూడా ఒక ఏదైనా ఒకటి ఉంటే మేము కూడా బాగుంటది. ఎవరెవరికో ఇస్తారు మంత్రి పదవులు, మా మున్నూరు కాపులో కూడా మంత్రి పదవులు కావాలి. అదే విధంగా ప్రతి ఏ మాకు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా మేము నలభై రెండు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం మేము ఉన్నాము. కానీ మాకు ఎలాంటి ఎలాంటి లేదు. కాబట్టి దీనిపైన మేము చాలా మేము గవర్నమెంట్ కూడా ఇప్పటికైనా కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు వారు మేము గుర్తించి మమ్మలకు మున్నూరు కాపులకు మంచి స్థానం కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క హఫీజ్పేట నుంచి భారీ ఎత్తున మా యొక్క ఫంక్షన్ హాల్కి వెళ్ళి కార్యక్రమాన్ని ఇదం చేస్తుంది.